నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ బాబా ప్రసాద్ విన్ గురువు గారు. నమస్కారం గురువు గారు.
నమస్తే గాయత్రి గారు, నమస్తే. మళ్ళీ మోసుకొచ్చారు ఈరోజు, చెప్పండి
నవగ్రహాల వీడియో గురుగారు, నవగ్రహాల గురించి వీడియో చేద్దాం ఇవాళ మనం.
చెప్పండి ఏంటి?
అంటే మన లైఫ్లో ఏ గ్రహం మిస్ అయిందో మనకి ఐడియా ఉండదు, ఏదో ఒక బాధను ఫేస్ చేస్తూనే ఉంటాం మన డైలీ లైఫ్లో. కానీ మనకు ఆ గ్రహం మిస్ అయింది అని మనకే తెలియదు. సో అన్ని గ్రహాలు కూడా సరిగ్గా ఉంటేనే మన లైఫ్ బాగుంటుంది, అంతే గురుగారు.
Super super super,
so అవన్నీ గ్రహాలు కూడా అనుకూలంగా ఉండడానికి ఏదైనా రెమెడీ ఉంటుందా numerology ప్రకారం?
yes super. అన్ని రెమెడీస్ అన్ని ఇచ్చేస్తున్నాం మనం ఈరోజు మామూలుగా మన ఆడియన్స్కి. సూపర్. ఇప్పుడు గ్రీన్ మాల ఇచ్చాం, బిజినెస్కి సంబంధించింది యాక్టివేట్ అయిపోతుంది. ఇక్కడ వచ్చిన లాజిక్ ఏం మిస్ అవుతుందంటే చాలామంది మన మిత్రులకి అసలు ఏ నెంబర్ మిస్ అయిందో తెలియదు వాస్తవంగా. అందుకే మనం జన్మకుండలి
అంటే నంబర్ మిస్ అయితే గ్రహం మిస్ అయినట్టేనా గురుగారు?
అంతే కదా. ఇప్పుడు 1 నెంబర్ మిస్ అయింది, సూర్యుడు మిస్ అయినట్టే, వాళ్ళ జీవితం మొత్తం అంధకారంగా ఉంటుంది. 1 మిస్ కావడానికి ఇప్పుడు 2000 సంవత్సరంలో ఉన్నారు, వాళ్ళకి చాలామందికి 1 మిస్ అయితే 9 కూడా మిస్ అయింది చాలామందికి. ఈ 9 మిస్ అయితే ధైర్యం మిస్ అయింది, 1 మిస్ అయితే గ్రో మిస్ అవుతుంది, అంటే డెవలప్మెంట్ మిస్ అవుతుంది. సో దాని మూలంగా చాలామంది బాగా ఇప్పుడు 2000 సంవత్సరంలో జన్మించిన వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, ఎందుకంటే 9వ నెంబర్ మిస్ అవుతుంది వాళ్ళకి. అందుకే మనం ఏమంటామంటే జన్మకుండల రిపోర్ట్ తీసుకున్నారనుకోండి, దీంట్లో ఏ నెంబర్ మిస్ అయింది ఏంది అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇది మనం 699 రూపాయలకే ఆఫర్లో ఇస్తున్నాం, దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీంట్లో మీకు చాలా సమాచారం వస్తుంది. మీ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం మీ లక్కీ నెంబర్, శత్రు నెంబర్, మీ లక్కీ మొబైల్ నెంబర్, మీ వెహికల్ నెంబర్, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్, తర్వాత మీ మ్యారేజ్ డేట్ ఎలా ఉంది, ఇవన్నీ కూడా డికోడ్ చేసి ఇచ్చేస్తాం. 699 రూపాయలు చాలా సింపుల్గా మీకు చాలా కొంచెం లిస్ట్ కూడా బాగా హెవీగా ఉంది, హెవీ రష్గా ఉంది, తొందరగా మీరు తీసుకోవచ్చు, మీకు తొందరగా డెలివరీ కావడానికి ఆస్కారం ఉంటుంది. Okay right. ఇప్పుడు మీరు అడిగిన ప్రశ్న, మనకి ఏ నెంబర్ మిస్ అయింది, ఏంటిది, ఏం జరుగుతుంది చాలామంది తెలియదు మిత్రులకి, కానీ చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో దీన్ని మనం చాలా రీసెర్చ్ చేసిన తర్వాత మనకి తెలిసింది ఏంటంటే అసలు ఇప్పుడు అన్ని కలిపి వేసుకుంటే అయిపోద్ది కదా. ఇప్పుడు ఏ నెంబర్ యాక్టివేట్ అయిందో, ఏ నెంబర్ డిస్యాక్టివేట్ అయిందో మనకు తెలియదు.
తెలీదు.
అప్పుడు మన వాళ్ళకి ఏమవుతుంది, కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే మీరు అన్ని గ్రహాలు కలిపి వేసుకున్న మాల వేసుకున్నారనుకోండి, బ్రాస్లెట్ వేసుకున్నారనుకోండి, ఇవన్నీ కూడా లెఫ్ట్ హ్యాండ్కి వేసుకోవాలి ఈ బ్రాస్లెట్. ఇప్పుడు మన దగ్గర ఉన్నది ఇది నవగ్రహ యాక్టివేటెడ్ మాల. దీంట్లో అన్ని గ్రహాలకు సంబంధించిన క్రిస్టల్, అన్ని క్రిస్టల్తో తయారు చేయబడ్డ స్టోన్స్ అన్నమాట.
Colours with crystals.
ఇవి క్రిస్టల్ స్టోన్తో తయారు చేయబడ్డాయి. ఇవి డ్యామేజ్ కావు, ఇవి డ్యామేజ్ కావు. తర్వాత మీకు కరెక్ట్గా శరీరానికి అతుక్కొని ఉంటుంది, శరీరానికి కరెక్ట్గా కూర్చొని ఉంటుంది. ఓకే, సో దీని ద్వారా ఏంటంటే మీకు బ్లడ్లోనే మీకు క్లెన్జింగ్ అవుతుంది. క్లెన్జింగ్ అంటే శుద్ధి చేయబడతా ఉంటుంది. శుద్ధి చేయబడి మీ ఆలోచన విధానం, మీరు ఏమనుకుంటున్నారో, మీకు ఏ నెంబర్ డెఫిసిట్ అవుతుందని మీరు బాధపడుతున్నారో ఆ నెంబర్ మీకు రీయాక్టివేట్ అవుతుంది సబ్ కాన్షియస్ మైండ్ ద్వారా. ఓకే, సో ఇది మీరు ఈ బ్రాస్లెట్ చాలా సింపుల్ కాస్ట్లో ఉంటుంది. దీన్ని మీరు ఎప్పుడైతే మీరు లెఫ్ట్ హ్యాండ్కి ఇలా లెఫ్ట్ హ్యాండ్కి వేర్ చేయాలి. ఇది మీకు ఇలా ప్రెస్ అయి ఉంటుంది, ఇది ఇలా మీకు శరీరానికి ప్రెస్ అయి ఉంటుంది, మీకు కరెక్ట్ సైజ్కే వస్తుంది. సో అందరికి సరిపోతుంది. బాగా టైట్ ఉన్నా కూడా పెద్ద ఫీల్గా వస్తుంది లేదు. మీకు అచ్చులు పడతా అంటే ఇక్కడ అచ్చులు పడాలి కూడా, ఎందుకంటే అది మీకు లోపల ఉన్న బ్లడ్కి టచ్ అవుతూ ఉంటుంది. అక్కడ మీకు క్లంజింగ్ అనుకోకుండానే మీకు ఇది మళ్ళీ లెఫ్ట్ హ్యాండ్కి వేసుకోవాలి. లెఫ్ట్ హ్యాండ్ ద్వారా మనకి సబ్ కాన్షియస్ మైండ్ తొందరగా రీచ్ కావడానికి ఛాన్సెస్ ఉంటాయి. మీ ఆలోచన విధానాలు మొత్తం మీ ఆలోచనలో కొంతమంది ఫ్లో కొన్ని 4 లక్షల ఆలోచనలు రాని అని 10 లక్షల ఆలోచనలు రాని మీ మైండ్లో, కానీ మీ పాజిటివ్గా మీకు ఏది కావాలనేది మీ సబ్ కాన్షియస్ మైండ్ రిసీవ్ చేసుకుంటూ ఉంటుంది. దాని ద్వారా మీకు ఏదైతే మీరు ఊహిస్తున్నారో అది జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు 1 నెంబర్ మిస్ అయింది, గ్రోత్ మిస్ అవుతుంది. రెండో నెంబర్ మిస్ అయింది, ప్రేమ అభిమానాలు మిస్ అవుతాయి మీ జీవితంలో. మూడో నెంబర్ మిస్ అయింది, లక్ మిస్ అవుతుంది. ఏదో ఒకటి అనుకుంటాం మనం, దగ్గరికి వచ్చేస్తే మిస్ అయిపోతూ ఉంటుంది. సో అక్కడ మనకు మూడో నెంబర్ యొక్క డెఫిసిట్ అర్థమైంది. ఐదో నెంబర్ మిస్ అయింది, బిజినెస్ మిస్ అవుతుంది, డబ్బులు మిస్ అవుతాయి, వ్యాపారం సరిగా నడవదు, డబ్బులు జేబులో సరిగా నిలబడవు, మనం ఒక మాట అంటే ఎదుటి వేరేది అర్థం చేసుకుంటాడు, ఇలా రకరకాల జరగడానికి ఆస్కారం ఉంటుంది. అదే మాకు ఆరో నెంబర్ మిస్ అయింది, మనీ మిస్ అవుతుంది, మనీ ఫ్లో మిస్ అవుతుంది, డబ్బులు మనకు రావాలన్నా రావు, దగ్గరికి రావు అసలు, ఎంత ప్రయత్నం చేసినా అలా వచ్చి ఇలా వెళ్ళిపోతాయి, ఏదో అడ్డు పెట్టినట్టుగా మన బ్యాంక్ అకౌంట్లోకి వస్తే మాయమైపోతాయి.
అంటే ఈ మిస్ అయిన నంబర్స్,
అన్నిటినీ యాక్టివేట్ చేసే నెంబర్ ఇది.
ఈ మిస్ అయిన నంబర్స్ మన డేట్ ఆఫ్ బర్త్లో లేదా ఫోన్ నంబర్లో ఎక్కడ లేకపోయినా కూడా ఈ క్రిస్టల్ స్టోన్స్ వల్ల వాటిని రీఇన్స్టాలేషన్ చేసుకున్నట్టు ఉంటుంది.
ఎస్ ఎస్ అంతే, యాక్టివేట్ అయిపోతున్నాయి, యాక్టివేట్ అయిపోతాయి అర్థంగా. ఇప్పుడు 7 నెంబర్ మిస్ అయింది, దాంట్లో కూడా మనకు అది విజ్డమ్ నెంబర్, జ్ఞానం మిస్ అవుతా ఉంటుంది.
7 నంబర్.
7 నెంబర్ మిస్ అయితే okay. 8 number, it is a practical number, అది ఉండాల్సిందే ఖచ్చితంగా. చాలామంది 8 వద్దు 8 వద్దు అది ఇది అంటారు.
అంటే ప్రతి ఒక్క నెంబర్ కూడా ఖచ్చితంగా ఇంపార్టెంటే.
అన్ని నెంబర్లు ఉండాలనే కదా 9 నెంబర్లు మనకు యూనివర్స్లో ఉన్నాయి.
అవునవును,
ఏ ఒక్కటి లేకపోయినా ఇబ్బందే కదా, ఏ ఒక్కటి లేకపోయినా ఇబ్బందే. 4వ నెంబర్ లేదు, మీకు బ్యాంక్ బ్యాలెన్స్ మిస్ అవుతూ ఉంటుంది, బ్యాంక్ బ్యాలెన్స్ ఉండదు అసలే, రైట్? సో మీకు ఇలా అంటే ఏ ప్రతి నెంబర్, 9వ నెంబర్ మిస్ అయింది, ధైర్యం మిస్ అయిపోతుంది మీకు, డేర్నెస్ ఉండదు, అందుకే దాన్ని డేర్ నెంబర్ అంటారు. ఈ అన్ని నెంబర్లు యాక్టివేట్ చేసేది మనకి ఈ మాల. మీకు ఇది మీకు ఈ బ్రాస్లెట్ పనిచేస్తుంది. ఈ బ్రాస్లెట్ కనుక నవగ్రహ బ్రాస్లెట్ ఇది, ఈ బ్రాస్లెట్ మీరు ఒక్కసారి వేర్ చేసినప్పుడు చాలా సూపర్గా పనిచేస్తుంది. ఓకేనా?
తప్పకుండా గురువుగారు.
ఎస్, మీరు ప్లాన్ చేసుకోండి. ఇది మీకు చాలా స్పీడ్గా డెలివరీ అయ్యిద్ది, స్పీడ్గా మీరు వేర్ చేయొచ్చు. మీకు వచ్చే నెల 6వ నెంబర్ మనకి జూన్ నెంబర్ చాలా బాగుంటుంది. తర్వాత ఇక్కడ గమ్మత్తుంది, 6వ తారీఖు నాడు శుక్రవారం వస్తుంది నెక్స్ట్ మంత్. సో మనకి
అంటే 24 అవర్స్ ఇది బ్రాస్లెట్ పెట్టుకొనే ఉండాలా? బ్రాస్లెట్?
పడుకుంటే అప్పుడు తీసుకుంటే తీసేయచ్చు. దీనికి ఏం కండిషన్స్ లేవు, రూల్స్ లేవు, నాన్ వెజ్ తినొద్దు, అది చేయొద్దు ఇది చేయొద్దు, ఇలాంటి ఏమి రిస్ట్రిక్షన్స్ లేవు మీకు. ఇది బ్రాస్లెట్ వేసుకోవచ్చు అంతే. పడుకుంటేప్పుడు మనం ఎట్లా వాచి బ్రాస్లెట్ ఇవన్నీ తీస్తాం కదా, ఉంగరాలు ఇవన్నీ తీసేస్తాం, అలాగే దాన్ని కూడా తీయండి. మళ్ళీ తెల్లారంగానే స్నానం చేయగానే మళ్ళీ వేసుకోండి. ఎలాంటి ప్రామాణికాలు, సూత్రాలు, పూజా విధానాలకు సంబంధించిన ఇట్లాంటి కండిషన్స్ ఏమీ లేవు. ఎవరైనా వేసుకోవచ్చు. అందరికీ నవగ్రహ శుద్ధి, నవగ్రహ శాంతి జరగడానికి ఇది మంచిగా పనిచేస్తుంది.
అంటే కొంతమంది నేను ఇవి మీరు క్రిస్టల్ స్టోన్స్తో తయారైనాయి అని చెప్తూ ఉన్నారు, వింటూ ఉన్నాము.
ఎస్,
సో కొంతమంది ప్లాస్టిక్వి ధరిస్తూ ఉంటారు, వాటి వల్ల ఏమైనా నెగిటివ్ జరిగే
వాటికి పెద్ద వైబ్రేషన్ ఉండదు మేడం, వాటికి ఆ వైబ్రేషన్ ఉండదు. ఇవి క్రిస్టల్ సౌండ్ వస్తుంది చూడండి మీకు. క్రిస్టల్ ఇవి మీకు ఎక్కడ కూడా ప్లాస్టిక్ ఉంటే పగిలిపోతుంది, మామూలుగా ప్లాస్టిక్ ఉంటే పగిలిపోతుంది, కలర్ షేడ్ అయింది మళ్ళీ. సో ఇది మీకు కలర్ చేంజ్ కాదు, గ్రీన్ కలర్ గ్రీన్గానే ఉంటుంది, గోల్డ్ కలర్ గోల్డ్గానే ఉంటుంది.
ఒకసారి ఇవ్వండి గురుగారు.
ఓకే, చూపించండి ప్రేక్షకులకు దగ్గర నుంచి చూపించండి. ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మీకు దీని వైబ్రేషన్ ఒక 21 డేస్ నుంచే మీకు స్టార్ట్ అవుతుంది.
ఓకే ఓకే.
దీని వైబ్రేషన్ 21 డేస్ నుంచే మీకు స్టార్ట్ అయిపోతుంది. ఓకే, చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది.
చూడండి,
దీంట్లో అన్ని నవగ్రహాలకు సంబంధించిన డికోడింగ్ చేసే అన్ని క్రిస్టల్స్ దీంట్లో పొందపరచబడి ఉన్నాయి.
ఇది క్రిస్టల్ స్టోన్తో తయారు చేసింది.
ఎస్, క్రిస్టల్ స్టోన్స్తో తయారు చేయబడ్డది, చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్ని మనం ఇంకా వైబ్రేటెడ్ రెమెడీ చేసి కూడా ఇచ్చేస్తామన్నమాట పంపించేటప్పుడు.
ఓకే గురుగారు.
సో రీచ్ కాగానే ఒకసారి కాల్ బ్యాక్ చేయాలి, దాన్ని ఎలా మళ్ళీ వేర్ చేయాలని చెప్తాం. కొంచెం కంగారు పడొద్దు. ఇది మీకు సపోజ్ ఏదైనా ప్రతికూల పరిస్థితి, ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది ఆల్రెడీ ముందుగానే, ఎప్పుడో జూన్ 15 స్టార్ట్ కావాల్సింది, ఇప్పుడు ఆల్రెడీ ఋతుపవనాలు మనకు వచ్చేసిన వర్షాలు స్టార్ట్ అయినాయి. ఒక రోజు అటు ఇటు ఏమైనా జరిగేటట్టుంటే కొంచెం
కొంచెం కొరియర్ డిలే అవుతే ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, లేట్ అయినా కూడా తొందరగానే రీచ్ అయ్యే ప్రయత్నం చేస్తాం.
ఇబ్బంది పడకుండా సర్వీస్ అనేది ఇంత పెద్ద టీవీ ద్వారా మనం అడ్మినిస్ట్రేట్ చేస్తున్నాం. సో మనం ఎక్కడ కూడా తప్పులు చేస్తానికి ఆస్కారం ఉండదు, కంపల్సరీ రీచ్ అవుతుంది ఒకరోజు అటు ఇటుగా. సో దృష్టిలో పెట్టుకోవాలి ముందే, ఎందుకంటే తర్వాత ఫీల్ అయిపోవద్దు. సో కొంతమంది ఫోన్ చేస్తారు, ఏంటంటే అసలు ఇలా అయిపోయిందంటే, మనం అతీతులం కాదు దేనికి కూడా. ఇప్పుడు అన్నింటిని మనం ఆపరేట్ చేయలేం, ప్రకృతి దానికి ఎప్పుడు జరగాలనేది అప్పుడు ఖచ్చితంగా జరిగే తీరుతుంది. నువ్వు ముందు కావాలన్నా జరగదు, వెనక కావాలన్నా జరగదు. నీకు కావాలి ఈ డేట్లో నీకు కావాలంటే యాక్టివేట్ అయిపోతుంది ఆటోమేటిక్గా. ఓకే, రైట్.
తప్పకుండా గురుగారు, Thank you. అంటే మనం ఏ బాధపడుతున్నా అది నవగ్రహాలు మిస్ అయితేనే మనకి అనేక రకాల బాధల్ని ఫేస్ చేస్తూ ఉంటాం.
ఎస్, ఖచ్చితంగా అది, అందరికీ తెలుసు అది. Yes yes,
so వాటిని రీఇన్స్టాలేషన్ చేసుకోవాలి లేదా నవగ్రహాలని రీఇన్స్టాలేషన్ చేసుకోవడానికి చక్కటి రెమెడీ తెలియజేసినందుకు ధన్యవాదాలు.
thank you, thank you Gayatri.
చూసారు కదా, మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువు గారిని కలవాలి, మరిన్ని డీటెయిల్స్ తెలుసుకోవాలి లేదా నవగ్రహాల మాల కొనుక్కోవాలి అనుకుంటే వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వండి. Thank you.